ఇవన్నీ మోటుపల్లిలో కోదండరామాలయం. చాలా చరిత్ర కలిగిన, అంటే 1వ శతాబ్దానికి దరిదాపుల్లో ఈ మోటుపల్లికి చరిత్ర ఉంది. చూడండి, బాగా శిథిలం అయిపోయిన ఒక మండపం ఇది. ఇక్కడ చూడండి, చారిత్రక ఆధారాలు ఇవన్నీ. ఇవ్వండి చారిత్రక విగ్రహాలు. ఆంజనేయ స్వామి విగ్రహం ఒకటి, శ్రీరాముని విగ్రహం ఒకటి. ఇది ఒక రాయి. ఇట్లాంటి రాళ్ళు వందల వేలు ఉన్నాయి చుట్టుపక్కల. నేలలో ఇంకా తవ్వితే ఇంకా ఎక్కువ ఉంటాయి అనేది మనకు తెలిసిందే. చుట్టుపక్కల మొత్తం ఇది ఇట్లాగా మామిడి తోట, అంతా ఒక అడవిలాగా ఉంది. అటైతే అడవిలాగా ఉంది. చూడండి ఎంత పురాతనం. ఈ స్ట్రక్చర్ చూసి చెప్పొచ్చు మీరు ఎంత పురాతనం. 1వ శతాబ్దం అంటే ఈ గుడి ఎన్నో శతాబ్దం అనేది మనం గూగుల్ చేసి చూడాలి. కానీ చూడండి స్ట్రక్చరు, ఇది పురాతన మండపం. గుడి ఎదురు ఉండే మండపం ఇది. చూడండి ఎలాంటి స్ట్రక్చర్ ఉందో. ఇక్కడ శిథిలం అయిపోయిన విగ్రహాలు ఉన్నాయి చూడండి కావాలంటే. ఇదిగోండి ఇక్కడ ఒక విగ్రహం ఉంది. అసలు పురాతనం, ఇట్లా చేయి పట్టుకుంటే గరుగ్ గరుగ్గా ఉంది. అసలు ఒక కొండని చెక్కి ఇట్లా మండపం తయారు చేశారు. కనబడుతుందా? ఏదైతే మనం కొండవీడులో చూసామో నాకు అలాంటి మండపమే కనబడుతుంది ఇక్కడ కూడా. ఇదిగోండి అన్ని రాళ్ళు, బాగా రాళ్ళు బాగా చెక్కారు బాగా. చూడండి పురాతన రాళ్ళు. ఇక్కడ విగ్రహం ఉంది. ఇవ్వండి ఇక్కడ విగ్రహం. నాకు తెలిసి నరసింహస్వామి అనుకుంటున్నాను. ఎందుకంటే చూడండి ఇక్కడ ఒక మనిషి ఉన్నాడు. ఈ మనిషిని ఒళ్ళో పెట్టుకున్నారు. ఒళ్ళో పెట్టుకొని ఇక్కడ ఈ ఫేస్ మనకు కనపట్టలేదు. కానీ ఈ ఈ ఈ మనిషి ఏం చేస్తున్నాడు అంటే ఈ స్వామి వారు, మనిషి అనకూడదు, స్వామివారు ఈయన పొట్టలో చేయి పెట్టి చీల్చుతున్నాడు. అంటే ఏంది, విష్ణు అవతారం. ఎప్పుడైతే ఆయన ఉంటాడు కదా నరసింహస్వామి, నరసింహస్వామి విగ్రహం ఇది. కోదండరామాలయంలో నరసింహస్వామి విగ్రహం ఉంది రాముడి ఆలయంలో. అంటే విష్ణువు యొక్క అవతారాలే కాబట్టి అవతారాల్లో ఒక అవతారం యొక్క విగ్రహం ఇది. మనకు క్లియర్గా కనబడుతుంది చూడండి. మనిషి పొట్టలో చేయి పెట్టి పేగులు పీకుతారు కదా నరసింహస్వామి, ఆ విగ్రహం. కాకపోతే మనకు తల వెళ్ళిపోయింది, ఎటో పోయింది. ఒకవేళ ఇదేనేమో బహుశా. ఇదిగోండి ఇక్కడ ఇంకో విగ్రహం ఉంది, ఆంజనేయ స్వామి విగ్రహం ఇది. మనకు క్లియర్గా అర్థం, ఆంజనేయ స్వామి అయినా ఏ స్వామి అర్థం కావట్లేదు. అక్కడ ఉన్నదైతే నరసింహస్వామి. చూడండి బాగా శిథిలమైపోయింది గుడి. మరి ఎంతో ఎంతో చారిత్రక ఆధారాలు ఉన్నాయి మోటుపల్లికి. మోటుపల్లి గురించి మీకు మళ్ళీ ఇంకో వీడియోలు చూపిస్తాను.